ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే, రష్యా ఒక మిసైల్ తయారు చేసింది. ఆ మిసైల్ ఆల్మోస్ట్ ప్రపంచంలో ఉన్నటువంటి ఎటువంటి రాడార్ కావచ్చు, ఎటువంటి ఒక వెపన్స్ కావచ్చు, వాటిని అడ్డుకోలేదు. అది ఏంటంటే రష్యా సక్సెస్ అయినప్పటికీ దాని మిత్రదేశం అయినటువంటి భారతదేశం కూడా ఏంటంటే ఒక మంచి హ్యాపీనెస్, ఒక హ్యాపీ మూమెంట్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రతిసారి కూడా భారతదేశం మీద దాడి చేయాలి, భారతదేశాన్ని అణచివేయాలని చెప్పేసి ప్రయత్నించే ప్రతిసారి కూడా ఏ దేశం మనకి సపోర్ట్ చేసినా చేయకున్నా రష్యా మాత్రం మనకు సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. రీసెంట్ గా చూసినట్లయితే మనకి మొన్న జరిగినటువంటి పహల్గామ్ అటాక్ తర్వాత ఆపరేషన్ సింధూర్ అప్పుడు కావచ్చు, దాని తర్వాత వెరీ రీసెంట్ గా కొన్ని డేస్ బ్యాక్ మనకు ఒక ఈ 1 month 15 days లోపు జరిగినటువంటి మోదీ గారి మీద ప్లాన్ చేసినటువంటి అటాక్ కావచ్చు. సో ఆ రెంట్లలో కూడా మనకి ఏంటంటే భారతదేశానికి తోడుగా అండగా, అది కూడా అగ్రరాజ్యానికి ఆపోజిట్ నిలబడ్డది రష్యా మాత్రమే. సో ఆ విషయాన్ని మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కూడా రష్యాకి మన హెల్ప్ అవసరం ఉంటది, మనకి రష్యా హెల్ప్ అవసరం ఉంటది. కంపల్సరీ మన రెండు కూడా మిత్ర దేశాలు ఎప్పటికీ కలిసి ఉండి ప్రపంచ దేశాల్లో ఉన్నతంగా ఎదగాలి. ఏదైనా ఆపద వచ్చిన టైంలో రష్యాకి మనం తోడుండాలి, మనకి రష్యా కూడా తోడుండాలని చెప్పేసి ఇదే స్నేహబంధం ఎప్పటికి కొనసాగాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. పుతిన్ అక్కడ ప్రెసిడెంట్ ఉన్నంత వరకు, మనకి ఇండియాలో మోదీ గారు ప్రెసిడెంట్ ఉన్నంత వరకు సత్సంబంధం బాగానే ఉంటాయి. తర్వాతకి చూడాలి ఎవరు చేంజ్ అయినా కూడా ఎలా ఉంటుందని చెప్పేసి. సో ప్రజెంట్ టాపిక్ ఏంటంటే బురవెస్నిక్ మిసైల్, మనకి న్యూక్లియర్ మిసైల్ అని చెప్పుకోవచ్చు దీన్ని. ప్రపంచంలో ఉన్నటువంటి ఎటువంటి రాడార్ కావచ్చు, ఎటువంటి మిసైల్స్ కావచ్చు, ఎటువంటి డిఫెన్స్ సిస్టమ్ కావచ్చు, వీటిని అడ్డుకోలే అని చెప్పేసి మనకి అఫీషియల్ గా పుతిన్ గారు చెప్పడం జరిగింది మీటింగ్ లో. ఇదే విషయం ప్రజెంట్ అమెరికా గుండెల్లో రైలు పడిగెళ్తున్నాయి. Not only America, మనకి ఉక్రెయిన్ కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, చైనా కావచ్చు, రిమైనింగ్ అన్ని దేశాల్లో కూడా ఏంటంటే ఒక రకమైనటువంటి ఒక టెన్షన్ ఉంది. ఎందుకని చెప్పేసి అంటే ఇప్పటి వరకు ప్రతిసారి కూడా మనకు ట్రంప్ రష్యా మీద, ఇండియా మీద మెయిన్ గా ఫోకస్ చేసి మన మీద టారిఫ్లు పెంచడం, రష్యా భారతదేశం రెండు కూడా మాకు మిత్ర దేశాలు, కాకపోతే మా మాట వినట్లేదు, సో వాటి వల్ల మేము టారిఫ్లు పెంచుతా ఉన్నాం, వాళ్ళ మీద ఫైన్లు వేస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నారు. అగ్రరాజ్యం అనేటువంటి ఒక అహంకారంతో మా దగ్గర న్యూక్లియర్ మిసైల్స్ ఉన్నాయి, లేకపోతే మా దగ్గర రాజ్యం టారిఫ్లు వేయడానికి మాకు అథారిటీ ఉంది, ఇటువంటి ఒక వంకలు, ఈ యొక్క సాకులన్నీ కూడా అడ్డు పెట్టుకొని భారతదేశం మీద విపరీతమైన టారిఫ్లతో విరుచుకుపడతా ఉన్నాడు. మనం క్లియర్ కట్ గా అబ్జర్వ్ చేసినట్లయితే ఎప్పటి నుండి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. క్లియర్ కట్ చూసినట్టయితే ఎప్పుడైతే మనం పాకిస్తాన్ని పర్ఫెక్ట్ గా ఆపరేషన్ సింధూర్తో మనం పడగొట్టేసినామో, ఎప్పుడైతే ఈ ట్రంప్ గాడు గాడే గారేం కాదు, మన భారతదేశాన్ని రెస్పెక్ట్ అయినంత వరకు మనం వాడిని గాడే అని చెప్పాను. అలా గారు అనేది ఎప్పుడు మన భారతదేశాన్ని రెస్పెక్ట్ ఇచ్చి, మన మోదీ గారిని రెస్పెక్ట్ ఇచ్చి, మన భరతమాతకి రెస్పెక్ట్ ఇచ్చి, మన ఇండియన్ పాలిటీషియన్స్ అందరికి కూడా రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మనం కూడా గారు అందాం. అప్పటి వరకు గాడే. అయితే ఏంటంటే మనం ఎప్పుడైతే మనము ఈ యొక్క పాకిస్తాన్ కుక్కలని కంప్లీట్ గా అణగదొక్కే ప్రయత్నం చేసినామో, ఆపరేషన్ సింధూర్ మనం సక్సెస్ఫుల్ గా మనం ఎప్పుడైతే మనం విన్ అయినామో, అప్పుడు ట్రంప్ ఏంటంటే నేనే మధ్యలో ఉండి వీళ్ళకి సీజ్ ఫైర్ చేపించిన అని చెప్పి చెప్పడం వల్ల, నువ్వు చెప్తే మేము ఏం చేయలేదు, మాకు ఏంటంటే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మా కాళ్ళ బేరానికి వస్తే దయదలిసి మాత్రం మేము ఒక సీజ్ ఫైర్ యాక్సెప్ట్ చేసిన విధంగా మన భారతదేశం చెప్పడం అంటే కంప్లీట్గా ట్రంప్ను పక్క పెట్టేసింది. నువ్వు చేసింది ఏం లేదు ఇక్కడ, నువ్వు ఏదో మధ్యలోకి వచ్చి మధ్యవర్తిత్వం చేసి ఇందులో ఇంట్లో నువ్వు ఏదో రెండు దేశాల మధ్య యుద్ధం ఆపేసి ఒక నోబెల్ ప్రైజ్ అని చెప్పి ప్లాన్ చేస్తా ఉన్నాడు. అది జరగని పని. సో ఈ విధంగా ఏంటంటే ఎప్పుడైతే కంప్లీట్ గా భారతదేశం ట్రంప్ను అమెరికాను పక్క పెట్టేసిందో అప్పటి నుండి ఏంటంటే టారిఫ్ల పేరుతోని ఏదో విధంగా వీళ్ళను ఇబ్బంది పెట్టాలా, ఏదో విధంగా మన దారికి వచ్చే విధంగా చేసుకోవాలా అని చెప్పేసి ట్రై చేస్తా ఉన్నాడు. కానీ భారతదేశం ఆత్మగౌరవంతో దేశం భారతదేశం. ఎటువంటి టారిఫ్లు కావచ్చు, ఎటువంటి ఎన్నో జరిగినాయి, ఎన్నో పోరాటాలు యుద్ధాలు చేస్తే మనకు స్వతంత్రం వచ్చింది. ఇటువంటి చిన్న చిన్న ఈ యొక్క తాటాకు చప్పులకు భయపడేటువంటి దేశం మనది కాదు. మన మోదీ గారు అంత మించి కాదు. సవాల్ చేసి లాల్ చౌక్ లో నిలబడి జెండా కొరేసినటువంటి వ్యక్తి మోదీ గారు. ఇవన్నీ తాటాకు చప్పుళ్ళు, ఏదో నాలుగైదు చిల్లర కాయిన్లు బకెట్లో వేసుకుని ఊపడం వల్ల సౌండ్ వచ్చినంత మాత్రాన భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క బురవెస్నిక్ మిసైల్ ఉందో ఆ మిసైల్ ఏంటంటే నాన్ స్టాప్ గా మనకి ఏంటంటే 15 గంటలు ట్రావెల్ చేసింది. దాదాపు 14,000 కిలోమీటర్లు ట్రావెల్ చేసింది. అంటే రష్యా వాళ్ళ దేశంలో వాళ్ళ ప్లేస్ లో వండుకుంటూ ఒక టార్గెట్ ఫిక్స్ చేసి కొడితే ప్రపంచంలో ఎక్కడైనా తగులుతుంది. అమెరికా వైట్ హౌస్ తగులుతుంది, న్యూయార్క్ తగులుతుంది, రిమైనింగ్ ఏ దేశమైనా కూడా మనకు తగులుతుంది. హైదరాబాద్ నుంచి మనం యుఎస్కి మనం చూసుకున్నట్లయితే ఎటు చూసినా కూడా 7,000 మించి అయితే 7,000 to 8,000 మించి అయితే దూరం లేదు. మనకి రష్యా భారతదేశంలో మిత్రదేశం కాబట్టి రష్యా ఒకవేళ ఫ్యూచర్లో మనకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు అటువంటి మిసైల్ని మనకు సేల్ చేసే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఆ భయం కూడా అమెరికాకు ఉంది. మన హైదరాబాద్లో నుంచి మిసైల్ మనం డ్రాప్ చేసినాం అనుకోండి, ఇక్కడ నుంచి మనం ఆ యొక్క మిసైల్ మనం ఫైర్ చేసినాం అనుకోండి, అమెరికాలో ఉన్నటువంటి ఏ ప్లేస్ అయినా కూడా విత్ ఇన్ 7 అవర్స్ లో వెళ్ళి ఎగ్జాక్ట్ స్పాట్ లో కొట్టగలదు. రష్యా నుంచి ఒక మిసైల్ మనం డ్రాప్ చేసినా కూడా అమెరికాలో ఉన్నటువంటి ఏ ప్లేస్ అయినా కూడా ఎగ్జాక్ట్ కొట్టగలదు. సో ఈ భయం ప్రజెంట్ ఏంటంటే అమెరికాకు ఉంది. మనకి ఇజ్రాయెల్ మనకి ఏంటంటే ఐరన్ డోమ్ అని చెప్పేసి 360 డిగ్రీస్ లో మనకి భూమి మీద ఉపరితలం మీద ఎక్కడి నుంచి ఎటువంటి మిసైల్ డ్రాప్ అయినా కూడా వాటిని అడ్డుకునే విధంగా ఒక వాళ్ళ యొక్క కంట్రీ చుట్టూ వాళ్ళు ఏంటంటే ఒక ఐరన్ డోమ్ అంటే ఏంటంటే మనకి ఒక 360 డిగ్రీస్ లో ఒక ప్రొటెక్షన్ క్రియేట్ చేసుకున్నది. సో ఒక సెన్సార్ లాగా. సో ఏది వచ్చినా కూడా ముందే కనిపెట్టి భూమి మీద పడ ముందుకే వాటి మీద అటాక్ చేసే విధంగా కంట్రీ చుట్టూ ఐరన్ డోమ్ తయారు చేసుకుంది ఇజ్రాయెల్. అదే విధంగా దాన్ని చూసి మనకి ఏంటి ట్రంప్ మాకన్ని కాపీ కొట్టడం అలవాటు, ఏదైనా కూడా కాపీ కొడతాడు, అంత జక్కన్న మోడల్. వాళ్ళు ఐరన్ అని చెప్పేసి పెట్టేస్తే పేరు ట్రంప్ మాకు ఈగో ఎక్కువ, ఏదైనా కూడా మనదే అగ్రరాజ్యం మనమే మీద ఉండాలని చూస్తూ ఉంటాడు, ఈగో చాలా ఎక్కువ. దానివల్ల దీనికి మనకు అమెరికా చుట్టూ కూడా ఏంటంటే ఒక గోల్డెన్ డోమ్ అని చెప్పి తయారు చేశాడు. ఇంకా అది అండర్ వర్క్ లోనే కంప్లీట్ కాలే. ఇంకా ఒక గోల్డెన్ డోమ్ అంటే కామన్ ఏంటిది, ఈ యొక్క అమెరికా చుట్టూ కూడా 360 డిగ్రీస్ లో యాసిస్ గా ఇజ్రాయెల్ దగ్గర ఉన్నట్టే మనకి ఉపరితలం మీద భూమి మీద ఎటువంటి మిసైల్ పడకుండా పడే ముందే కొన్ని కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉండగానే మనకి ఏంటంటే ఒక మిసైల్ ఐడెంటిఫై చేసి వాటి మీద రిటర్న్ లో కౌంటర్ అటాక్ చేస్తూ ఉంటాయి వాళ్ళ దగ్గర మిసైల్స్. సో ఇది ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మనకి ఈ యొక్క బురవెస్టిక్ మిసైల్ ఉందో ఇది ఏంటంటే అణు రియాక్టర్ తో వర్క్ చేస్తూ ఉంటాయి. మనకి స్టార్టింగ్ లో ఇంజన్ స్టార్ట్ అయ్యే టైంలో మాత్రం ఫ్యూయల్ తీసుకుంటది. వన్స్ ఒకసారి ఒక స్పీడ్ అందుకున్న తర్వాతకి దాంట్లో ఒక చిన్న అణు రియాక్టర్ క్రియేట్ అయిపోయి అనంత దూరాలకు కూడా ఫ్యూయల్ కి ఇబ్బంది లేకుండా, అది ఏంటంటే ఫ్యూయల్తో కాకుండా ఒక అణు రియాక్టర్తో రన్ చేస్తూ ఉంటది. దాదాపు నాన్ స్టాప్ గా 20,000 కిలోమీటర్లు వెళ్ళగలుగుతుంది. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ మూలకైనా కూడా ఈ యొక్క మిసైల్ వెళ్ళగలుగుతుంది. ఆ భయం ప్రజెంట్ ఏంటంటే అమెరికాకు ఉంది. ఏదైతే వీళ్ళు క్రియేట్ చేసుకున్న ఈ గోల్డెన్ డోమ్ ఉందో, ఈ గోల్డెన్ డోమ్ కూడా మనకి ఏంటంటే వీటిని ఐడెంటిఫై చేయలేవు. ఎందుకని చెప్పేసి అంటే ఇది 50 నుంచి 200 మీటర్ల ఎత్తులోనే ఇది ఒక మిసైల్ ట్రావెల్ చేస్తుంది. అట్ the same time దీంట్లో ఉన్నటువంటి ఒక ప్రోగ్రామింగ్ ఏ విధంగా ఉందని చెప్పేసి అంటే, ఏదైనా మిసైల్ అడ్డం వస్తే ఆ మిసైల్ ని తప్పించుకొని సైడ్ నుండి వెళ్ళి మళ్ళీ యాజ్ దాని యొక్క ఫోకస్ ఎక్కడైతే మన టార్గెట్, ఆ టార్గెట్ ఫోకస్ చేసుకుని వెళ్ళేటువంటి ఒక మిషనరీ, ఆ యొక్క ప్రోగ్రామింగ్ అందులో డెవలప్మెంట్ చేశారు. అంటే ఏంటంటే ఒక మిసైల్ ఏదో గుడ్డిగా పోయి ఎదురు ఏదో వచ్చినా కూడా దాన్ని దాక్కుంటూ పోదాం కాదు, ఏదైనా ఆపోజిట్ లో వేరే మిసైల్ వస్తే దాన్ని తప్పించుకుని పోయి మరి అది అనుకున్న టార్గెట్ రీచ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే శాటిలైట్ విధానం ద్వారా దీన్ని గాల్లోనే వాళ్ళ యొక్క డైరెక్షన్ చేంజ్ చేసుకోవచ్చు. సో ఇటువంటి అద్భుతమైనటువంటి ఒక ఆధునికమైన ఫ్యూచర్లతోనే ఈ యొక్క మిసైల్ మనకు తయారు కావడం జరిగింది. ఇది ఒక్కసారి సక్సెస్ కాలేదు. ఓకే, ఏదైనా కూడా ఇంత మంచి విజయం, ఇంత ఘన విజయం రావాలని చెప్పేసి అంటే ఎప్పుడు కూడా ఒక్కసారి కాదు. అది ఏ విషయమైనా కావచ్చు, మనకి హ్యూమన్ బీయింగ్స్ కావచ్చు, మనం చేసే ఆలోచనలు కావచ్చు, ఏదైనా కావచ్చు, మనకి ఏంటంటే ఒక గొప్ప విజన్ ఉన్నప్పుడు కంపల్సరీ 10 సార్లు కింద పడాల్సి వస్తుంది. కానీ పడ్డ ప్రతిసారి లేవాలా, మళ్ళీ ప్రయత్నించాలి, అప్పుడే విన్ అవుతారు. యాజ్ it is గా 2016 నుండి 2025 వరకు అంటే దాదాపు ఈ 9 సంవత్సరాల్లో 10 సార్లు ఈ యొక్క టెస్ట్ చేయడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ మనకు 9 to 10 times fail అయిన తర్వాతకి ఇది 11th time మనకు దీని మీద గ్రిప్ వచ్చింది రష్యా వాళ్ళకి, వాళ్ళు విన్ అయ్యారు. సో ఆ భయం ప్రజెంట్ ఉంది మనకి. ఇండియాలో బట్టి మరి ఇన్నిసార్లు 10 టైమ్స్ మనకి వీళ్ళ యొక్క మిషన్స్ ఇవన్నీ కూడా వీళ్ళు టెస్ట్ చేస్తా ఉంటే మరి అమెరికా ఈగో మనకి ట్రంప్ మామ ఏం చేస్తాడని చెప్పేసి అంటే, ట్రంప్ మామ దీని మీద ఫోకస్ చేసిండు ఒకప్పుడు. ఎప్పుడు 2016 తర్వాతకి 2019 ఆగస్టులో ఈ యొక్క టెస్ట్ చేసిన టైంలో దాదాపు ఒక 7 మెంబర్స్ రష్యా సైంటిస్టులు కూడా చనిపోయారు. తర్వాతకి 2021, 22, 23లో కూడా ఏంటంటే చాలాసార్లు ట్రై చేశారు, చాలాసార్లు ఫెయిల్ అయింది. ఏంటంటే ఈ యొక్క అమెరికా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏంటంటే ఒక ఫెయిల్యూర్ మిషన్ కింద తీసేసారు. దీంతో పెద్ద ఎఫెక్ట్ పడేది ఏం లేదు, ఇది సక్సెస్ కాదు ఎలా కూడా, దీంతో మనం ఎఫెక్ట్ దీని మీద మనం ఎఫర్ట్ పెట్టే అవసరం లేదు, సో ఎట్లయినా ఫెయిల్యూర్ మిషనే అని చెప్పేసి పక్క పెట్టేశారు. కానీ ఇప్పుడు సడన్ గా సక్సెస్ అయ్యేసరికి వాళ్ళందరిలో ఒక వెన్నులో వణుకు పుడతా ఉన్నది. ఏ విధంగా వణుకు పుడతా ఉన్నది, దీన్ని ఎవరు ఆపనీకి లేదు. అండ్ అణు రియాక్టర్ తోనే స్టార్ట్ అయింది. అంటే దీనికి ఫ్యూయల్ ఇంత దూరం ఇంతవరకు ఫ్యూయల్ అయిపోద్ది, ఇక్కడ పడిపోద్ది అని కాదు, ఇంత దూరమైనా వెళ్ళగలుగుతుంది. అండ్ శాటిలైట్ యొక్క డైరెక్షన్స్ తోనే అది దాని డైరెక్షన్ చేంజ్ చేసి వెళ్తుంది. ఆపోజిట్ లో ఏమైనా మిసైల్ వచ్చినా కూడా అడ్డు తప్పుకొని మళ్ళీ టార్గెట్ మీద ఫోకస్ చేసిన కెపాసిటీ ఉన్నది. అండ్ దాదాపు 20,000 కిలోమీటర్ నాన్ స్టాప్ వెళ్తుంది. దాదాపు 900 నుంచి 1000 కిలోమీటర్ల స్పీడ్ తో వెళ్తా ఉంటుంది పర్ అవర్కి అది. సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజెంట్ అమెరికాతో పాటు ఏదైతే రష్యాకి శత్రు దేశాల్లో అన్నిట్లలో కూడా ఏంటంటే వణుకు పుడతా ఉన్నది. అండ్ ఇది పేలిన కాడ ఏ విధంగా ఉంటుందంటే నాటో దేశాలు దీనికి ఒక ముద్దు పేరు పెట్టుకోవడం జరిగింది. అదేంటంటే స్కైఫాల్. అంటే అది పడ్డ దగ్గర పడుతున్న టైంలో ఎట్లా అంటే ఏదో ఒక ఆకాశం నుంచి ఒక పిడుగు లేకుంటే ఆకాశం ఊడి పడుతున్న విధంగా దాని యొక్క విజువల్స్ ఉంటాయి. అంత అర్థం చేసుకోండి ఎంత భయంకరంగా ఉంటుంది అనేది. అది పేలిన చోట చాలా విధ్వంసం సృష్టిస్తుంది. ఏ టార్గెట్ అయినా అక్యురేట్గా కొట్టగలుగుతుంది అండ్ పడ్డ కాడ మాత్రం మామూలు ఉండదు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజెంట్ అమెరికాలో ఒక రకమైనటువంటి భయాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నది. ఇప్పుడు ఎంతో కొంత ట్రంప్ మామ తగ్గాల్సి వస్తుంది. తగ్గాల ట్రంప్ మామకు గట్టిగా ఇండోలో బట్టి ఏంటంటే నాకాడ న్యూక్లియర్ మిసైల్స్ ఉన్నాయి, సో నేను ఏ దేశం మీద నేను టార్గెట్ చేసి కొట్టగలుగుతా, అక్యురేట్గా కొట్టగలుగుతా అని చెప్పి ఒక ధీమా ఉండదు. ఏదైతే మనకి బురెవెస్నిక్ ఉందో ప్రజెంట్ ఇచ్చి పడేస్తుంది. దాంతో ట్రంప్ మామ కొవ్వు కొంచెం కరుగుద్ది. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క అగ్రరాజ్యం యొక్క మెయిన్ బలం ఏంటంటే డాలర్స్. మా దేశంలో ఉన్నటువంటి డాలర్స్ తోనే అంతర్జాతీయంగా జియో మార్కెట్లో బిజినెస్ నడుస్తా ఉన్నది అని చెప్పేసి ఈ టారిఫ్లను పెంచుతా ఉన్నాడు. ఎలా అంటే ఏదైతే మనకి ఒక బ్రిక్స్ కంట్రీస్ ఉన్నాయో, బ్రిక్స్ కంట్రీస్ అన్ని కూడా దేవుడా దయచేసి బ్రిక్స్ కరెన్సీ రావాలా, బ్రిక్స్ కరెన్సీ చలామణి కావాలా. ఏదైతే మనకి బ్రిక్స్ కరెన్సీ కనుక రిలీజ్ అయిందనుకో డాలర్ వాల్యూ ఆటోమేటిక్గా పడిపోద్ది, ట్రంప్ గాడి బలుపు అనుగుద్ది అనగాల. అన్ని దేశాల మీద, ప్రపంచంలో అన్ని దేశాల మీద ఏంటంటే అగ్రరాజ్యం నాది అని చెప్పేసి ఒక ఈగోకు పోయి ఇది ఒక పొలిటికల్ గేమ్ లాగా లేదు. కంప్లీట్ గా ట్రంప్ దేన్నైనా కూడా తన సొంత పర్సనల్ ఈగో లాగా తీసుకుంటా ఉంటాడు. అది ట్రంప్కు ఉన్నటువంటి ఒక వ్యక్తిత్వం అంతే. సో అదే మారాలని చెప్పేసి అంటే కంపల్సరీ ఈ యొక్క బ్రిక్స్ కరెన్సీ రావాలా, దాంతోపాటు ఇటువంటి మిసైల్స్ కనుక తయారైన అనుకోండి ట్రంప్ ఆటోమేటిక్గా తగ్గుతాడు. మనం అమెరికా డెవలప్మెంట్ ఆగిపోవాలా, లేకుంటే అమెరికా డెవలప్మెంట్ కావద్దు, అమెరికా పడిపోవాలని చెప్పి నేను చెప్పట్లేదు. ఒక వ్యక్తి ఈగోకు పోయి ఒక దేశం యొక్క పరిస్థితులను అతలాకుతలం చేసే విధంగా ఎవరు చేయకూడదు. అది మన దేశ ప్రధాని అయినా, వాళ్ళ దేశ ప్రధాని అయినా, అమెరికా ప్రెసిడెంట్ అయినా, రష్యా ప్రెసిడెంట్ అయినా కూడా దేశ శ్రేయస్సు కోసం ఎంత దూరైనా వెళ్ళండి, అంతేగాని సొంత ఈగోల కోసం అని చెప్పేసి ఈ విధంగా ట్రంప్ లాంటి వాళ్ళు ఉంటే మాత్రం దేశం ఖరాబ్ అవుతుంది ఫ్యూచర్. ఇంకోటి ఏంటంటే ఏదన్నా ఆపద వచ్చినప్పుడు కంపల్సరీ రష్యా కూడా మన ఇండియాకి అటువంటి మిసైల్ని ఆఫర్ ఇచ్చేటువంటి అవకాశం ఎంతనే ఉంది. ఇది మనకు చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం. As an Indian I'm very happy. ఎందుకంటే మన మిత్ర దేశమైనటువంటి రష్యాకి బలం ఉందని చెప్పేసి అంటే మన మిత్రుడు బలంగా ఉంటే మనం కూడా ఎంతో కొంత బలంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. సో రష్యాకి congratulations. At the same time India కూడా అందరు కూడా దీన్ని హ్యాపీగా ఫీల్ కావాలా. భారతదేశం డెవలప్మెంట్ కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలా. Thank you.